ఈ ఒక్క టాబ్లెట్తో గుండెపోటు మటుమాయం. మనుషులకు ఎదురయ్యే అతి బాధాకరమైన మరణం గుండెపోటు. అప్పటి వరకు నవ్వుతూ ఆనందంగా గడిపిన వ్యక్తి మనం చూస్తుండగానే గుండెపోటు వచ్చి హాస్పిటల్కు తీసుకెళ్లే సమయంలోపే చనిపోవడం చాలా ఆశ్చర్యానికి గురిచేస్తుంది. తరువాత రోజున అందరూ రాత్రి పదకొండు గంటల వరకు మాతోనే ఉన్నాడని, చాలా సరదాగా మాట్లాడాడని చెప్పుకుంటారు. అంటే ఇది ఎంత భయంకరమైన మరణమో మనం అర్థం చేసుకోవాలి. ఇది వస్తుందని ముందుగా గుర్తించడం ఎవరి వల్ల కాదు. దానికి సంబంధించిన సిమ్టమ్స్ను అంచనా వేయడం కూడా కష్టం. మేజర్ స్ట్రోక్ కంటే ముందుగా చాలామందికి మొదట్లో చిన్న స్థాయిలో గుండెపోటు, మైనర్ heart attack వస్తుంది. దీనిని గుర్తించిన తరువాత వెంటనే ఆస్పిరిస్ బిళ్ళలు వేసుకుంటే మరోసారి గుండెపోటు వచ్చే ప్రమాదం చాలా వరకు కంట్రోల్ అవుతుందట. మేజర్ స్ట్రోక్ కంటే ముందు వచ్చే మినీ heart attack ముందుగా గుర్తించుకుంటే వెంటనే ఉపశమనాన్ని పొందవచ్చని ఈ విషయాన్ని యూరోపియన్ పరిశోధకుల బృందం తాజాగా పరిశోధన చేసి వెల్లడించింది. గుండెపోటుకు సంబంధించిన లక్షణాలను కనిపించిన వెంటనే డాక్టర్ సలహా అవసరం లేకుండా ఆస్పిరిస్ బిళ్ళలు వేసుకోవాలి. అలా వేసుకుంటే తరువాత రోజుల్లో వచ్చే మేజర్ స్ట్రోక్ నుంచి తప్పించుకోవచ్చు. ఆస్పిరిస్ వేసుకుంటే రెండోసారి గుండెపోటు వచ్చే ప్రమాదం పదిహేను శాతం తగ్గుతుందట. ముందు వచ్చిన మినీ heart attack కంటే వెంటనే లేదా కొద్ది రోజుల తరువాత వచ్చే మేజర్ heart attack వెయ్యి రెట్లు తీవ్రంగా ఉంటుంది. అయితే ఈ నొప్పిని సమర్థవంతంగా ఎదుర్కొనే సామర్థ్యం ఆస్పిరిస్కు ఉందని ఆ శాస్త్రవేత్తల బృందం వెల్లడించింది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.